ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 4 అధ్యాయం 8 నుంచి 20 వచనాలు, గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అన్న అంశంలో మనము 11వ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు 12వ వచనం నుంచి ధ్యానం చేయబోతున్నాం. గమనించండి. సహోదరులారా, నేను మీ వంటి వాడనైతిని కనుక మీరును నా వంటి వారు కావాలని మిమ్మను వేడుకొనుచున్నాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ సహోదరులారా అంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు ఎవరైనాను ఆయనకి మనము పిల్లలం కాబట్టి మనమందరము సహోదరులం అనే విషయాన్ని మర్చిపోకూడదు. నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావాలని మిమ్మను వేడుకొనుచున్నాను. ఇక్కడ నేను మీ వంటి వాడనైతిని అంటే అర్థము, ఎలాగ ఒకప్పుడు ధర్మశాస్త్ర ఆచారాలు అనుసరిస్తున్న ఈయన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాడో అలాగే వీళ్ళు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారు కాబట్టి నేను మీ వంటి వాడనైతిని గనుక అంటే నేను ఏ విధంగా మీలాగా ప్రభునందు విశ్వాసం ఉంచానో మీరు కూడా అలాగే విశ్వాసం ఉంచారు కాబట్టి అలాగే ఇప్పుడు కూడా అదే విశ్వాసములో కొనసాగండి అని చెప్తూ నా వంటి వారు కావాలనని అంటే నేను ఏ విధంగా ధర్మశాస్త్ర ఆచారాలు పద్ధతులను విడిచిపెట్టానో అలాగే మీరు కూడా విడిచిపెట్టి మీరు ప్రభువునందు విశ్వాసములో కొనసాగమని చెప్తూ నా వంటి వారు కావాలని మిమ్మను వేడుకొనుచున్నాను అంటున్నాడు. 13వ వచనం, మీరు నాకు అన్యాయం చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించని మీరు ఎరుగుదురు. అవును దేవుని బిడ్డలారా, పౌలు మొదట గలతీలకు వెళ్ళినప్పుడు అతడు శరీర దౌర్బల్యం కలిగి ఉన్నాడు. బహుశా ఈ శరీర దౌర్బల్యం వల్లనే అతడు ప్రయాణం చేయలేక పోయి ఉండవచ్చు. అయితే గలతీలోనే కోలుకునే వరకు నిలిచి ఉండడానికి మరి ఇష్టపడిన పరిస్థితి మనకు కనబడుతుంది. అలాంటప్పుడు వాళ్ళు ఎంతో ప్రేమించారు. ఆ విషయాన్ని చెప్తూ మరి నా యొక్క శరీర బలహీనతలను ఉన్నప్పటికీ నేను మీకు సువార్త ప్రకటించినప్పుడు మీరు నన్ను ప్రేమించారు కదా, ఆ ప్రేమ అదే కొనసాగిస్తూ మీరు లోకం వైపుకు తిరగక ప్రభువులోనే నిలిచి ఉండండి, అప్పుడు నా ప్రయాస మరి బట్టి నేను సంతోషిస్తాను అంటూ పౌలు ఆ సంఘాన్ని వేడుకుంటూ ఎలా ఆ సంఘం పట్ల లేదా విశ్వాసుల పట్ల పౌలుకు శ్రద్ధ ఉందో ఆ శ్రద్ధ మనకు కనబడుతుంది. దీన్ని బట్టి దేవుని బిడ్డలారా, ఎవరైనా బలహీనంగా ఉంటే ఆ బలహీనుల పట్ల మనం శ్రద్ధ చూపించి వారిని ప్రభువులో నడిపించడానికి నీవు నేను పౌల్లా ముందుకు సాగిపోవాలని, బలహీనుల పట్ల మనం ఇలాంటి మంచి శ్రద్ధ కలిగి ఉండాలని నేటి పాఠం యొక్క సారాంశం. ఆ విధంగా మరి బలహీనులను బలపరుస్తూ వారికి చేయూతనిస్తూ మనము ప్రభువులో బలపరచడానికి సాధనాలుగా వాడబడి ఇతరుల పట్ల ఇలాంటి మంచి శ్రద్ధ చూపడానికి దేవుని కృప మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.